Hello friends, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఇది మేము తిరుమల తిరుపతి పాదయాత్ర చేసేటప్పుడు వెంకటగిరిలో నుంచి నడిచాము. ఈ వెంకటగిరిలో మేము నడుస్తుంటే రోడ్డు పక్క ఇంట్లో మగ్గం చూశాను నేను. అది ఎలా నేస్తారో ఏంటో వాళ్ళని అడిగి తెలుసుకుందామని లోపలికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఆ వివరాలన్నీ చెప్పారు. కానీ చేనేతకి మనము సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళు ఎంతో కష్టపడి నేస్తే వాళ్ళకి ఇచ్చేదే తక్కువ. యాసాములు నూలు అవి ఇస్తారు, దానికి మేము ఇంకా ఎదురు పెట్టుబడి పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక 15 రోజులు అయితే కానీ 4 చీరలు నేయలేము. అప్పుడు 7,000 ఇస్తారు, మాకు 1,700 ఖర్చు అవుతుంది దాంట్లో అని చెప్తున్నారు. అన్నీ వాళ్ళ మాటల్లోనే విందాము. మనమేమో చీరల దగ్గరికి వచ్చేసరికి బేరాలు ఆడతాం కదా. ఇంకెవరమైనా దయచేసి ఈ చేనేత చీరలకి బేరాలు ఆడకుండా ఉంటేదే మంచిదేమో అనిపించింది నాకు వాళ్ళ మాటలు విన్న తర్వాత. అదిగోండి అక్కడ అట్టలాగా కనిపిస్తుంది. ఇదేమో అంచు మీద వచ్చే డిజైన్ అంట, అదేమో మధ్యలో వచ్చే బుట్టాలంట. ఇదేంటి జరియా?
జరీ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్
ఇటు వచ్చి ఈ బార్డర్కి వచ్చే జరి. ఇది ఊరికే బరువుకు పెట్టుకున్నారా?
బరువు ఉండాలన్నమాట, ఇసుక వేస్తారు.
ఇది ఇలా వచ్చి బార్డర్కి వచ్చేస్తుందా? ఆ డిజైను అట్ట వస్తుందా?
అక్కడికి వస్తుంది డిజైన్ బార్డర్ వస్తుంది. ఈ ఆరెంజ్లో మిక్స్ మొత్తం అనమాట బార్డర్ డిజైన్.
అదేలే. ఇది కూడా నేసేదేనా? నూలేనా?
డిజైన్ వస్తుంది కదా సైడ్, సైడ్ డిజైన్ ఇది.
సైడ్ ఇది ఇది
అవి వచ్చి పూతలు వస్తాయి కదా శారీకి, అలాగా.
ఈ మధ్యలో పూతలు.
ఈ పూతలు ఇవి పెట్లు వేస్తూ ఉంటాయి, ఆ మోటార్లు తిరుగుతాయి కరెంటుతోనే మొత్తం.
ఓకే.
ఈ స్విచ్లు వేసుకుంటే అవి రన్నింగ్ చేస్తుంటే ఈ అట్లా తిరుగుతూ ఉంటే ఇక్కడ డిజైన్ బార్డర్ పడుతుంది.
అంతే, అదే పడిపోద్దా?
అదే పడుతుంది. మనం ఇది మధ్యలో ఉంది కదా, ఇట్లా లాక్కుంటూ ఉండాలా. కమ్ ఇదో ఈ కంటిని బట్టి అక్కడ డిజైన్ బార్డర్ పడుతుంది.
ఓకే. ఈ గ్రీన్ ఏంటమ్మా?
అదే ఈ బార్డర్ ఉంది కదా, ఇవి లేసిన బట్టి ఇదో ఇలా లేస్తూ ఉంటాయి. ఈ అట్ట తిరుగుడు బట్టి ఇది డిజైన్ అనమాట. ఇది
ఓహో.
ఆ డిజైన్ ఉంది కదా అక్కడ
ఈ ఈ ఈ డిజైను అంచు మీద వస్తుంది.
సైడు, ఇవి తిరుగుతూ ఉంటాయి. అప్పుడు ఇవి ఒక్కొక్క పైకి లేస్తూ ఉంటుంది ఇలాగా. ఇది లేయడం బట్టి అక్కడ బార్డర్ డిజైన్.
ఈ చీర అయిపోయేలోపు ఇది అయిపోద్ది.
అంతే, రన్నింగ్ అవుతానే ఉంటుంది, అవి అయిపోయేది ఇంకా.
అంటే ఇది పవర్ లూమ్, హ్యాండ్లూమ్ లేవు ఇప్పుడు.
ఇది హ్యాండ్లూమే.
మరి మిషన్తో ఉందా?
ఇప్పుడు మిషన్ బార్డర్స్ ఏంటంటే కాలుతో తొక్కలేము కదా, బరువు కదా, అందువల్ల ఇప్పుడు మిషన్లే వస్తాయి.
ఓకే. ఆహా.
అది వచ్చి మామూలుగా అంచులు మధ్యలో వస్తుంది. బయట కూడా అదే వస్తుంది, వైటే వస్తుంది. జాకెట్ వరకు కమ్మి జాకెట్ వస్తుంది. ఇది
ఓకే. పళ్ళు అన్ను జాకెట్ ఆరెంజ్ వస్తాయి.
ఆరెంజ్ వస్తుంది. అంటే అంచులు ఏది ఉంటే అది వస్తుంది.
పళ్ళుకు డిజైన్ రావాలా?
పళ్ళు జాకెట్కి మిగతాంతా వైట్ వస్తుంది.
చీర అంతా బార్డర్ ఏమో ఆరెంజ్ వచ్చి చీర అంతా వైట్ వస్తుంది.
వైట్ వస్తుంది.
పళ్ళు అన్ను ఇది ఆరెంజ్ వస్తుంది.
ఆరెంజ్ వస్తుంది.
మరి పళ్ళులో డిజైన్ వస్తుందా?
వస్తుంది.
బ్లౌజు ఇప్పుడు మీరు నేసేది.
ఇది బ్లౌజ్లో రాదు.
అదే ఇప్పుడు నేసేది బ్లౌజు.
బ్లౌజ్
బ్లౌజ్ అయిపోయిన తర్వాత పళ్ళు నేస్తారు.
పళ్ళు అయిపోయింది, నేనేసున్నా.
పళ్ళు అయిపోయింది.
నేనేసున్నా.
ఓకే. ఆహా. ఇలా కూర్చొని దాన్ని అలా లాగుతా చూసుకుంటా నెయ్యాలంట ఇది. ఇది మామూలుగా మనం కుట్టు మిషన్కి మోటార్ పెట్టుకుంటారు కదా, అలా ఈ మగ్గానికి మోటార్లు పెట్టుకున్నారు. ఇది పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమే. కుట్టు మిషన్కి మోటార్ పెట్టుకొని ఆ మోటార్తో తొక్కే పని లేకుండా చేసినట్టు వీళ్ళు కూడా అలా అక్కడ మిషన్లు ఆడుతున్నాయి కదా, ఆ మిషన్ల ద్వారా ఇలా చేస్తున్నారు. ఇదేమో బార్డర్ మీద వచ్చే డిజైన్ అంట. పాప ఇందాక చెప్పింది అలా బార్డర్ మీద. ఆ బార్డరు ఇప్పుడు మనం నేసేది తిరగేసి ఉందన్నమాట, ఉల్టా ఉంది. మనం మంచివైపు చూడాలి. ఇది అంతా అయిపోయిన తర్వాత మంచి వైపు మడతేస్తారు. ఇది ఎంత కష్టమో చూడండి వాళ్ళు. ఆవిడ చెప్పింది ఎన్ని రోజులు పడుతుందో కూడా.
వచ్చి బార్డర్ వచ్చి మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఆ విధంగా కొట్టుకుంటే ఆ డిజైన్ వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇది వెనక వైపు అంటారు, ఇది పై వైపేనా?
తిప్పి తిరిగి చూస్తే బాగుంటుంది.
తిప్పి చూడాలి. బాగుంటుంది. అదేలేండి.
అది ఒక పోగు తెగిందంట, దానికి అతుకేసుకుంటున్నారు. మనం పోగు పోయింది, పోగు కలవలేదు, ఎగస్ట్రా పడింది అనుకుంటాం కదా, అది అన్నమాట ఆయన చూస్తున్నారు. ఇప్పుడు ఎక్కువ సిల్వర్ జరియే వస్తుందండి. అది ఏదన్నా పోగు తెగితే మీరు చూసుకోవాలా?
లేకపోతే పొలాడు పైన పోతుంది.
ఆహా. అలా పోగు పోయిన దానికి వేరే మళ్ళీ ఆ సన్న దారం, మరి వాళ్ళకి ఎంత నైపుణ్యం ఉంటే అలా చేయగలుగుతారు. అదిగోండి, ఇది ఒక ముక్క తీసుకొని అక్కడ అతికేశారనమాట. మనమేమో పట్టి పట్టి చూస్తాము, ఇక్కడ పోగు పోయింది ఎంత తగ్గిస్తారు ఏంటి అని అడుగుతాం కదా. చూడండి, ఏమీ లేకుండా డిఫాల్ట్ లేకుండా జాగ్రత్తగా చూసుకొని వాళ్ళు నేస్తున్నారు. అది దానికి ఆ దారం తీసి అక్కడ ముడేసుకుంటున్నారనమాట. ఇవన్నీ జాగ్రత్త చూసుకుంటా నెయ్యాలి కదా, చాలా కష్టం. చూడండి, అలా ముడేసుకున్నారు ఆయన. మధ్యలో డిజైన్ రావాలంటే ఇవి పెడతారా?
అవి పెట్టుకోవాలి.
ఇవి పెట్టుకోవాలా?
ఏది?
మధ్యలో డిజైన్కి ఇటు పెడతారా?
ఇది నేత నేసేదానికి.
అది నేర్చి అవి పూతలు బుట్టాలు వస్తాయి.
బుట్టాలకి.
ఇదో.
ఓకే. ఓ అదే.
ఆ పెట్టుకు వస్తాయి బుట్టాలు.
ఇది పట్టే.
అది ఎక్కడ పెడతారు? దానికి పెట్టి బుట్టాలు.
అది అయిపోయింది అనుకో, దాన్ని తీసేసి మనం తిని పెడతాము.
ఇదిగో అవి ఇస్తారు వాళ్ళు. అయ్యి ఆటల మీద చుట్టుకోవాలి.
మీరు చుట్టుకోవాలా?
అట్లా వీళ్ళిద్దరే చుట్టుకోవాలి.
ఆటల మీద డబ్బా రాటం మీద చుట్టుకోవాలి. దాన్ని చుట్టుకొని మళ్ళా నానేసి మళ్ళీ ఆ విధంగా చుట్టి అవి మళ్ళీ నెయ్యాలి.
రావటం
చాలా పని కూడా అది.
పని చాలా ఉంటుంది మరి, పని లేకుండా.
మరి మీరేమో చేతికి కేవలం కడిగేస్తారు.
అవును నిజమే, అది మాత్రం కరెక్టే.
పనితనం.
నేను చూశానమ్మా ఇదివరకు. ఎందుకంటే మా ఊళ్ళో మా ఇంటికాడే పెడతారు.
దాన్ని అరిచిన దానికి 600 ఇవ్వాలి.
అప్పుడు ఇట్లా లాగేది, ఇట్లా
అది అరిచించిన దానికి 600 ఇవ్వాలి. ఇది చుట్టించిన దానికి 400 ఇవ్వాలి. ఇది చుట్టించిన దానికి 300 ఇవ్వాలి.
ఇట్లా లాగుతూ ఉంది.
మీరే ఇచ్చుకోవాలి ఇవన్నీ.
మనకే పెడతారు వాళ్ళు. ఈ రాసాములు ఆ యథాభాగంగా మా కూలేమో అంత మాత్రమే ఇస్తారు.
నేత అవుతుందిరా అంటే 1700 ఉండాలి చేతిలో. అంటే ఇవన్నీ మస్తు అవుతుంది మనకి.
ఇదన్నీ మీరు 1700 పెట్టి ఇదంతా మీరు సెట్ చేసుకుంటే చీర అంతా నేయటం అయితే చీరకింతని మీకు ఇస్తారు, చేయిస్తారా?
వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు, ఇదంతా వాళ్ళు ఇస్తారు కాబట్టి అది వాళ్ళు ఇస్తారు మనకి. ఈ కూలి అనేది చేస్తారు.
కూలి మామూలుగా ఎంత ఇస్తారు చీరకి?
మామూలుగా ఎన్ని ఇస్తారు అంటే రకాలను బట్టి ఇస్తారు.
ఊరికే ఇలాంటి చీర నేస్తే
ఇట్లా చీరలకైతే 7000 ఇస్తారు.
ఓకే.
4 చీరలు 4 జాకెట్లు
4 చీరలు 4 జాకెట్లు నేస్తే 7000 ఇస్తారా?
చెయ్యి బయట ఎట్టగాక
ఆహా! ఆహా! ఓకే.
అవి మళ్ళీ మాకు ఇవన్నీ పోకుండా ఈ చేతరాని వాళ్ళు కానీ తోడించుకోవాలంటే అవి తోడిన దానికి 250 ఇవ్వాలి.
ఏ ఓకే.
అవి మాకు వచ్చి కాబట్టి మేము తోడుకుంటాం.
ఆ! ఇది కూడా మీరే చేసుకుంటారా?
ఆహా, ఇది మాకు చేత రాదు, వేరే మిషన్కి ఇస్తాం.
ఆ! ఓకే.
అది మిషన్ పోయింటుంది, ఇది మిషన్కి ఇవ్వాలి.
ఆ!
ఇవన్నీ మిషన్లకి ఇవ్వాలి, ఇవి మన వల్ల కాదు. ఎట్ల కానీ పెట్టుబడి పెట్టుకో అంటారు, 50,000 అవుతుంది వాళ్ళకి ఈ మిషన్.
హ్మ్.
ఇంకా ఎక్కువ అవుతుంది అంట. దానికి కుట్టే వాళ్ళకి దానికి ఎక్కువ అవుతుంది మిషన్.
అదేలే.
అవి పెద్ద మిషన్లు ఉంటాయి.
ఆహా! అమ్మా ఎన్ని రోజులు పట్టిద్ది?
ఒక చీర కొయ్యాలంటేనా కంటిన్యూగా ఉంటే 3 రోజులు పడుతుంది.
అంటే
డైలీగా అంటే అతను లేసి వస్తానే నేను దిగుతా, నేను లేసి వస్తానే అట్ట దిగితేనే
అట్టా రోజులో ఒక 10 గంటలు పని చేస్తారా?
పద్ధతి నుంచి
రోజులో 10 గంటలు పని చేస్తే
10 గంటల మీద తక్కువే పడుతుంది ఎండాకాలం కదా. ఇంకా ఇదే ఇప్పుడు 9కి లేసి వస్తుంది, ఇంకా 10:30 11 దాకా అట్లా ఖాళీ.
అదే అదేలే. సరే ఒక 6 గంటలు పని చేస్తే ఆ!
మళ్ళీ 1 గంటకు లేచి వస్తాము, ఇంక 3 గంటలు 3:30 దాకా దిగలేము.
ఆ! సర్లే ఒక 6, 7 గంటలు పని చేస్తే 4 రోజులు పడుతుంది. 4 చీరలు చేయాలంటే 15 రోజులు.
ఇంకా ఎక్కువ అంతే, 10 రోజుల పైన చేస్తాం.
15 రోజులు. ఆ! అలా 15 రోజులైతే 4 చీరలు 4 జాకెట్లు నేస్తారంట. అలా నేస్తే 7,000 ఇస్తారంట. 7,000లో ఒక 1,700 వీళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఎంతోమందికి ఉపాధి ఇది. వాళ్ళు అది చెప్పింది కదా ఆవిడ, 50,000 పెట్టి ఆ మిషన్ కొనుక్కోవాలి, అది వాళ్ళ దగ్గర చుట్టించుకోవాలి, ఇదిగో ఇదేమో వేరే వాళ్ళ దగ్గర చుట్టించుకోవాలి అని ఇలా ఎంతమందికి పని కల్పిస్తున్నారు. ఇదండి ఒక చీర నెయ్యాలంటే ఎంతోమంది కష్టపడాలి. ఈ వీడియోని పూర్తిగా చూశారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. లైక్ చేయటం కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియోని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.